హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే కొబ్బరి పచ్చడి చేసుకుందాం అండి. చాలా టేస్టీగా ఉంటది. టమాటా కొబ్బరి పచ్చడి అనమాట. టమాటాలు వేసుకొని, పచ్చిమిరపకాయలు వేసుకొని, కొబ్బరి అనమాట, పచ్చి కొబ్బరి తోటి చాలా బాగుంటది. ఇది కనుక చేసుకొని అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడిలో కలుపుకొని తింటే అబ్బా ఎంత బాగుందో అసలు, కమ్మగా ఉంది. ఎలా చేశానో చూసేద్దాం రండి. ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో. ఎక్కువ కలుపుకొని తింటే మామూలుగా లేదు. దానికోసం ఒక నాలుగు టమాటాలను, ఒక వంద గ్రాముల పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను నేను. అది ఒక చిన్న కొబ్బరికాయ అండి, చిన్న కొబ్బరికాయ రెండు చిప్పలు, చిన్న చిన్న చిప్పలు కోసి కట్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట. మూడు కలిపి ఫ్రై చేసేసుకోవడమే. ఫ్రై చేసుకొని ఇంకా రోట్లో అయితే నూరేసుకుంటాను. దానికి కావాల్సినవి టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి అన్నమాట. కొబ్బరి ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆ ఇవి అయితే వేసుకొని పచ్చిమిరపకాయలును కొబ్బరి టమాటాలు వేసేసుకొని వేయించుకుంటున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. ఆ ఇదైతే రోట్లో చేసుకుంటున్నాను. రోట్లో పచ్చడి చాలా బాగుంటది కదా, కచ్చ పచ్చగా ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటది. మిక్సీలో అయితే మెత్తగా మెదిగిపోతది. దీనికి కొంతమంది తాలింపు వేసుకుంటారు, నేనైతే తాలింపు వేసుకోను. తాలింపు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఎల్లుల్లిపాయ, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, చింతపండు ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టేసుకున్నాను నేను. ఇంకా ఇది కొంచెం చల్లారిన తర్వాత రోట్లో వేసుకొని నూరుకోవడమే. దానికోసము ఒక ఎల్లుల్లిపాయ, జీలకర్ర, తగినంత ఉప్పు వేగి వేగిపోయినాయి చాలా వాటికి. ఇంకా ఒక నిమిషం వేగించుకొని ఇంక రోట్లో వేసుకొని నూరుకోవడమేనమాట. ఆరిపోయినాయి చింతపండు ఇవి వేసేసుకొని రోట్లో సగం నలిగిన దాకా దంచుకోవాలి. నూరు ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు, కొబ్బరి, టమాటాలు, చింతపండు వేసుకొని నూరుకోవాలన్నమాట. కొంచెం కచ్చపచ్చ నలిగిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని నూరుకొని మెత్తగా దంచుకోవాలన్నమాట. దంచుకుని తర్వాత లాస్ట్లో జీలకర్రను ఎల్లుల్లిపాయ యాడ్ చేసుకొని దంచి నూరుకుంటే మెత్తగా మెత్తగా అయితే రాదులే, కచ్చపచ్చగా ఉంటది రోట్లో. చాలా బాగుండిద్ది అనమాట ఈ పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా అన్ని పర్ఫెక్ట్ గా బాగా కుదిరింది. ఇలా టమాటాను టమాటాలు వేసుకోవడం వల్ల ఈ టమాటా పులుపు, చింతపండు పులుపుకి కొబ్బరికి కాంబినేషన్ చాలా బాగుండిద్దండి. కొబ్బరితోటి ఏ విధంగా చేసుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. కొబ్బరి హెల్దీ కూడా, టేస్ట్ హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి రోడ్ పచ్చడి అయినా రోళ్ళు అయినా మిక్సీలో వేసేసుకోవచ్చు. తాలింపు కావాలంటే పెట్టుకోవచ్చు, నేనైతే పెట్టుకోను. అది కూడా నలిగిపోయింది. ఇప్పుడైతే ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకున్నాను నేను. ఇంకా ఇది నలిగిన దాకా నూరుకొని ఇక తీసేసుకోవడమే గిన్నెలోకి. కచ్చపచ్చగా ఉండటం వల్ల నోట్లో నూరుకునే టేస్ట్ వేరు, మిక్సీలో వేసుకునే టేస్ట్ వేరు. చాలా అంటే చాలా బాగుండిద్ది. రోడ్ పచ్చడి ఎప్పుడైనా సరే ఎవరైనా ఇష్టంగా తింటారు కాబట్టి రోలు ఉన్న వాళ్ళు రోట్లో నూరేసుకోండి. ఇప్పుడు ఎవరు నూరట్లేదులేండి రోట్లో. చూసారా ఎలా వచ్చిందో, ఇలా నూరుకోవాలి, ముద్దలాగా వచ్చింది అనమాట. ఆ టమాటాల నీరుకి ఆ పచ్చిమిరపకాయల నీరుకి సరిపోయింది కరెక్ట్గా. నేనైతే తాలింపు కూడా వేసుకోవట్లా, తాలింపు వేసుకోకపోయినా కానీ చాలా టేస్టీగా ఉంటది, అవసరం లేదు కూడా. వెల్లుల్లిపాయ జీలకర్ర ఇవన్నీ వేసాం కాబట్టి ఇంకా కమ్మగా సువాసన చాలా బాగుండిద్ది. ఇంకా అన్నం అంతా దీంతోనే తినేస్తారు, ఇంకొక ముద్ద ఎక్స్ట్రానే తింటారు అనమాట. వాళ్ళకి ఇదేనండి వీడియో. ఈ కొబ్బరి పచ్చడి రెసిపీ మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదా, ఎలా ఉంది? నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఉంటానండి, నమస్తే. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుండిద్ది, మీకు నచ్చుతుంది కూడా. నేను ఏ విధంగా చేసుకున్నానో ఆ విధంగా చేసుకోండి. మిక్సీలో అయితే మాత్రం అన్నీ ఒకసారి వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. తాలింపు కావాలంటే వేసుకోవచ్చు.